హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. ఇదైతే వర్షాకాలం కదా, ఈ కాలంలో ఇంటిల్లిపాది అందరూ ఇష్టపడి తినే ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. అలాగే ఎంతో ఆరోగ్యకరమైనది కూడాను. ఇది మనలో కొంతమందికి అయితే తెలిసిందే కానండి, కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. నాకు కూడా తెలియదు. నేను పక్కింటి వాళ్ళు చేస్తుంటే చూసి చేశానండి. చాలా మంచిగా అయితే కుదిరింది, చాలా టేస్ట్గా కూడా ఉన్నది.
నేనైతే వాళ్ళ
వాళ్ళ దగ్గర నేర్చుకొని నేను ట్రై చేసి తిని చూసే మీకు వీడియో అయితే పెడుతున్నానండి. మీరు కూడా చేసుకోమని. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎలా చేయాలనేది అయితే అర్థమవుతుంది. ఇవైతే నూకలండి, ధాన్యం బియ్యం నూకలు ఉండాలి దీనికి. అవి శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనకి ఎంతమంది ఉన్నారో వాళ్ళని బట్టి అయితే మనం నూకలు నానబెట్టేసుకోవాలండి. ముందుగానే ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నూకలు అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి. ధాన్యం మనం మిల్లు పట్టించినప్పుడు రైస్ వచ్చాక చిన్న చిన్న ముక్కలు విరిగిపోయి ఉంటాయి కదా, వాటినే నూకలు అంటారు. వాటిని అయితే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి వర్షాకాలంలో పల్లెటూళ్ళలో ఎక్కువగా చేసుకుని తింటూ ఉంటారు. వీడియోలో అయితే చూస్తున్నారు కదా, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నానండి. ముందుగా జీలకర్ర, ఆవాలు వేసాను. అలాగే వాము కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి, వాము టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులోనే. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసానండి. అలాగే 4 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తరుగు కూడా వేసి బాగా వేయించుకున్నాను. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కళ్ళుప్పు అయితే వేస్తున్నానండి. అలాగే కొంచెం కలర్ రావడానికి కొద్దిగా కారం అయితే వేసాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం సరిపోతుంది. ఈ నూకలు బాగా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే చిన్న రాళ్ళు అవి కూడా వచ్చేస్తూ ఉంటాయి ఆ నూకల్లోకి. అది ముందుగా నేను కడిగి పక్కన పెట్టుకున్న నూకలు అయితే వేసేస్తున్నానండి. వర్షాలు పడుతున్నప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇది తింటే చాలా బాగుంటుందండి. ఇది గరిటె జారుడుగా చేసుకుని మనం స్పూన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నూకలన్నీ వేసేసాను కదండి. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. మన టేస్ట్కి తగ్గట్టుగా మనం ఎంత పులుపు తింటామో ఆ పులుపుకి తగ్గట్టుగా చింతపండు అయితే ముందుగా పులుసు తీసి ఉంచుకొని అదైతే వేసేస్తున్నానండి. ఏదో వండేసుకుంటున్నాం, ఏదో తినేస్తున్నాం అని కాదు కానండి, సమయానుకూలంగా వండుకొని తింటూ ఉంటే ఆ టేస్ట్లు అయితే చాలా బాగుంటాయండి. అందుకని పల్లెటూరులో పెద్దవాళ్ళు చాలా వింత వింత వంటలు అయితే వండుతూ ఉంటారు. ఇది పలచగానే చేసుకోవాలండి. చింతపండు పులుసు వేసేసిన తర్వాత నేను అదే క్వాంటిటీలో మళ్ళీ వాటర్ కూడా వేసానండి. టేస్ట్ ఎలా ఉన్నది అనేది చూసుకున్న తర్వాత చాలకపోతే సరి చేసుకుని మూత పెట్టేస్తే సరిపోతుందండి. ఇదైతే పలచగానే ఉండాలి, దగ్గరికి అయిపోకూడదు. అందుకనే కాసిన వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఉడికిన తర్వాత అయితే చిక్కబడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయితే ఉండాలండి. ఇది ఇంకా ఇలా కలుపుకుంటూ ఉంటే మెత్తగా అవుతుంది.
ఈ రోజు అయితే మాకు తెల్లవారుజామున 4 గంటల నుంచే వర్షం అయితే మొదలెట్టిందండి. ఆ వర్షాన్ని చూసే నాకు ఇదైతే ఐడియా వచ్చింది చెయ్యాలని. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేసి రుచి చూసి ఎలా ఉన్నదనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఎప్పుడో పెద్దవాళ్ళు చేసేవారు పల్లెటూరు వంటలను తీసి పారేయని అవసరం లేదండి. టేస్టీ అండ్ ఆరోగ్యకరమైన వంటలు ఇవేనండి. చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. ఇదేనండి వేడివేడిగా టేస్టీ టేస్టీ పులగాల జావ అంటారండి దీన్ని. అన్నట్టు పేరు మర్చిపోయాను చెప్పడం మీకు, పులగాల జావ అండి దీని పేరు. ఓకే అండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారని అయితే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే యూజ్ అనుకుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. Thank you అండి, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.